పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి జిల్లా కలెక్టర్తో కలిసి సందర్శించారు. అనంతరం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష, డిఎండిహెచ్ఓ అన్న ప్రసన్న కుమారి, హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీధర్, గ్రంథాలయ చైర్మన్ అన్నయ్య గౌడ్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఇర్లా స్వరూప, హాస్పిటల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మందు అవుతా మందు బంద్ చేయి. మందు బంద్ చేయి. ఏమమ్మా ఏమైంది? మోకాళ్ళు నొప్పా? మీ నాన్న ఏం? షెటర్ కిరాయి తప్ప దానికి సరిగ్గా కిరాయి చేయవు. ఎంత కిరాయి? అంత మన రేటులకు ఇస్తే మనం ఓపెన్ అయితే 20,000 వస్తాయి. ఇప్పుడు 27,000 ఆడ తీసుకు మెయింటెనెన్స్ కోసం వాడు ఎందుకంటే
అదే దాని ఇన్కమ్ సోర్స్తోనే మనం హాస్పిటల్
ఇప్పుడు వాళ్ళ లీజ్ అగ్రిమెంట్ అయిపోయిందా? అదే కదా బాధ. అగ్రిమెంట్ ఉండదు, ఎట్లుంటుంది? ఉండదు అట్లా ఎట్లుంటుంది? అది అట్లా సాధ్యమైందా? ఇప్పుడు అది మీకు షటర్ ఎంత ఉందో చెప్పు. నీ వర్క్ ఎంత ఉంది? నీ కినాలు వాటి వాళ్ళు చెప్తారు, నేను చెప్తా దేనికి ఎన్ని పైసలు పోతాయి. రోజు చేసే పని అదే. మనం ఎవరు మనకు అడగనా?
ఎలక్షన్ ముందు 10 ఇయర్స్ అయిపోయింది.
ఎందుకంటే గెలుతుడు గెలవడం మళ్ళీ ఎమ్మెల్యే విజయరామారావు అయితే కష్టం అవుతుంది.
10 ఇయర్స్ అయింది, దాని తర్వాత 5 ఇయర్స్ అయింది, మళ్ళీ 5 ఇయర్స్.
మరి దీన్ని ఏం మనం ఏమైనా చేయరా? అది ఇప్పుడు జూనియర్ కాలేజ్
10 రూపాయల కిరాయి తెచ్చుకొని
తెలిపి అంత ఐడియా ఉంటుంది. ఇప్పుడు మనం మార్కెట్ ఓపెన్ టెండర్ పెట్టినాం. ఈ మార్కెట్ అప్పుడు కూడా ఇట్లా వాళ్ళు ఐడియా చేసుకున్నారు ఓపెన్ టెండర్. కానీ 25,000 26,000 కిలో 1 లక్షలు ఇప్పుడు నీకు అవి నీకు వేస్ట్ ఫేసింగ్ అది పడమర ఫేసింగ్ అది మీ అన్ని తూర్పు ఫేసింగ్. అంటే దీనికి ఇంకా ఎక్కువ ఇష్టపడతారు, కిరాయి కూడా ఇంకా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తారు.
మీరు ప్లాంటేషన్ చేయండి బాగా.
ఇప్పుడు దీనికి ఈ ఇంజక్షన్లకు దీనికి ఇబ్బంది పడాలి. నీకు కిరాయి వస్తే నువ్వే లెక్క పెట్టుకొని నా దగ్గర పర్మిషన్ తీసుకోవచ్చు, నువ్వు పెట్టుకుంటాం సార్ ఏంటంటే పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు.
అదే చాలా ఉన్నాయి మంచి.
వాడు 7,000కు వాడు 20,000కు ఇచ్చుకొని 7,000 నీకు ఇస్తాడు, 13,000 వాడు దొబ్బుతాడు. విజయనగరానికి అవసరం మా చెట్టు మీరు చెప్పు ఒకసారి. మరి ఏం ఆలోచిస్తాను? చిన్న చిన్న ఇది మనం ఎంఆర్ఐ నడుము కానీ, లేకపోతే ఈ C1 కానీ, C2 కానీ, L4 కానీ, L3 కానీ, తర్వాత పాపం పేదలు వెళ్ళి హాస్పిటల్లో అంటే స్కానింగ్ సెంటర్లో ఎంఆర్ఐ తీసుకొని 6,000 5,000 6,000 ఖర్చు పెట్టుకోలేనటువంటి ఉన్నారు. అది కూడా కలెక్టర్ గారు మేము మాట్లాడుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం పెట్టే అవకాశం లేదు. రేపు నూతన హాస్పిటల్ నిర్మాణం పూర్తయిన తర్వాత కంపల్సరీ దాన్ని కూడా ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తాము. అంటే ప్రతిదీ కూడా పేదలకి వాళ్ళ ప్రజలకు కావాల్సింది విద్య. వాళ్ళు రెక్కాడితే డొక్కాడదు, వాళ్ళకు రోజు పాపం కైకిలి కూలి చేసి రూపాయి రూపాయి కూడగట్టుకొని కష్టపడి ఇవాళ జమ చేసుకున్న డబ్బులు తీసుకుపోయి ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్ పెడతా ఉన్నారు. ఇవాళ ఇక్కడ మరి ఇవన్నీ సదుపాయాలు కలిగినాయి. దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులు కూడా మీరు కూడా మీ సహకారం కూడా బాగుంది. ఇవాళ డాక్టర్లు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, అందరు ఉన్నారు. మీరు ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తూ ఒక